హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan జాతికోళ్ళ ఫామ్ అండి. మీకోసం ఒక భారీ పెట్టను మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. చూడండి, టాప్గా ఉంటుందండి. ప్యూర్ భీమవరం పెట్టండి. Full double body, full rich వాటం ఉంటుందండి. ఆల్రెడీ పెట్ట కొంచెం సజ్జలో ఉందండి. వీడియో చివరిలో దీని పాత వీడియో యాడ్ చేయడం జరిగింది. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. దీని క్వాలిటీ, దీని వాటం అనేది ఆ వీడియోలో చూడొచ్చు మీరు. సూపర్గా ఉంటుందండి. ఫుల్ రిచ్ వాటం ఉంటుంది. ఫుల్ డబల్ బాడీ అండి. ఫుల్ డబుల్ బాడీ వేసుకుని ఉంటుంది. పెట్ట బొద బొదలాడుతూ ఉంటుందండి పెట్ట వచ్చేసి. దీని అవుట్పుట్ని మనం 2 బ్యాచెస్ సేల్ చేయడం జరిగింది. మంచి రెస్పాన్స్ అండి. దీనికి వచ్చే పిల్లలు కూడా బాగా లడ్లు లడ్లు ఉన్నట్టు ఉంటాయండి పిల్లలు. సూపర్గా ఉంటాయండి పిల్లలు. సూపర్ అవుట్పుట్ ఇచ్చింది. దీన్ని సేల్ చేయడానికి గల కారణం ఈరోజు వర్షం పడుతుంది కాబట్టి పిల్లల వీడియో తీయలేకపోయాము. దానికోసం ఏదో ఒకటి పెట్టాలనే ఉద్దేశంతో దీన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. సూపర్గా ఉంటుందండి పెట్ట వచ్చేసి. చాలా అంటే చాలా రీజనబుల్ ధరకు మీకు ఇవ్వబోతున్నాము. దీని ప్రైస్ వచ్చేసి 4999 రూపాయలు మాత్రమేనండి. చాలా అంటే చాలా రీజనబుల్ కాస్ట్ మీకు ఇస్తున్నాను. దీని బరువు వచ్చేసి 3.5 నుంచి 4 కేజీ లోపు ఉంటుందండి. ఆల్రెడీ 2 ట్రిప్పులు మన దగ్గర ఎక్స్పైర్ జరిగింది. నెక్స్ట్ ఎక్స్పైర్ చేయడానికి రెడీగా ఉందండి. సూపర్గా ఉంటుందని పెట్ట వచ్చేసి full double body, full condition, నెమిలి పెట్టండి. క్వాలిటీ దగ్గర ఎక్కడ తగ్గేదేలే. దీని వీడియోని కూడా ఆల్రెడీ పాత వీడియోని కూడా యాడ్ చేయడం జరిగింది. ఎందుకంటే దాన్ని వాట మీకు తెలియాలనే ఉద్దేశంతో ఆ వీడియోని కూడా పెట్టడం జరిగిందండి. ఇప్పుడైతే ప్రజెంట్ ఇలా ఉంటుందండి పెట్ట. సూపర్గా ఉంటుందండి, ఫుల్ కండిషను. ఇది పాత వీడియో అండి. ఇలా ఉంటుందండి, ఫుల్ టైప్ ఉంటుంది పెట్ట. ఫుల్ డబుల్ బెడ్ వేసుకుని ఫుల్ వాటంతో ఉంటుందండి పెట్ట వచ్చేసి. చాలా అంటే చాలా రీజనబుల్ ధరకి ఇస్తున్నాం. ఎందుకు ఇస్తున్నామంటే మన సబ్స్క్రైబర్లు మరియు మన కస్టమర్ల కోసమేనండి ఈ ఆఫరు. దయచేసి ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.